ఏళ్లలో ఏనాడు ఇట్లా చూడలే. ఈ టైటిల్ చూసిల్లు కదా, ఇది నిజానికి అక్షరాల సత్యం. కండ్ల ముందే పొలం ఏంది మొత్తం కూడా వర్రెలు వారిపోయిన పరిస్థితి గారేంది. సర్కార్కు పట్టింపే లేదు. 2 ఎకరాలు ఎండింది, ఇంకో 2 ఎకరాలు పోయినట్లయింది. అర్ధరాత్రి కరెంట్ ఇస్తున్నామంటున్నారు, ఎట్లా చేస్తాం? మళ్ళీ బావుల కాడ పడుకునే పరిస్థితులు వచ్చేసినాయి. నీళ్ళు ఇవ్వకుండా సంపుతున్నారు, సావే కనబడుతున్నది. కేటీఆర్ ముందు వాపోయిన రైతు ఎర్ర శ్రీనివాస్. ఇరుకుల్ల రైతులకు ధైర్యం చెప్పి ఓదార్చిన కేటీఆర్. బీఆర్ఎస్ నేతలతో కలిసి పంట పొలాల పరిశీలన. బతుకుండి కొట్లాడదాం, సమస్యలకు చావు పరిష్కారం కాదు, ఎవరు అటువంటి ఆలోచన చేయవద్దు. బతుకుండి కొట్లాడదాం, నీళ్ళివ్వని ప్రభుత్వాన్ని నిలదీద్దాం, చావు అనే ఆలోచనను మనసులోకి రానివ్వవద్దు. మేమంతా అండగా ఉంటాం, న్యాయం జరిగే వరకు పోరాడతాం. నెర్రలు బారిన తన పొలాన్ని బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, వినోద్, గంగుల కమలాకర్, రసమై, కౌశిక్ రెడ్డికి చూపుతున్న కరీంనగర్ జిల్లా రైతుకు సంబంధించి ఎర్ర శ్రీనివాస్. సో మొత్తానికి ఏం జరిగింది ఇక్కడ అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మేడిగడ్డ పిల్లర్లు కుంగాయంటే ఒక ఆరోపణ, దానితో పాటు అన్నారం బ్యారేజ్కి సంబంధించిన లీకేజీలు జరుగుతున్నాయని ఇంకొక ఆరోపణ. ఈ రెండు ఆరోపణలు పరస్పర విచారణలు, దానితో పాటు అవినీతి జరిగిందని లేకపోతే కాగ్ రిపోర్ట్కు సంబంధించి ఇంకొక రకంగా చెప్పిందని రకరకాల ఆరోపణలతో కాలమెల్లదీసే పరిస్థితి చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. నిజానికి కాంగ్రెస్ పార్టీ చేయదలుచుకుంటే ఇప్పుడున్న ఈ ప్రభుత్వానికి సంబంధించి చిత్తశుద్ధి ఉంటే ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు కానీ మేడిగడ్డ ప్రాజెక్టు కానీ పూర్తి స్థాయిలో కూడా అమలు చేయొచ్చు. కానీ అలాంటి పరిస్థితులు ఎక్కడా కూడా కనిపించిన దాఖలాలు కనబడతలేవు. ఒకసారి చూడొచ్చు, వరి పొట్టకచ్చింది మా పొట్ట కొట్టదు, సాగునీరు ఇవ్వాలని రైతుల ఆందోళన, అధికారులు ప్రజాప్రతినిధులకు వినతులు, ప్రాజెక్టు కింద ఎండుతున్న పంట పొలాలు, నీళ్లడిగితే కేసులు పెడతామని బెదిరింపులు, పంటలను కాపాడుకునేందుకు భగీరథ యత్నాలు, చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఇవ్వాలంటున్న రైతులు. ఇక రాత్రి కరెంటుకు రైతు బలి, అర్ధరాత్రి పొలానికి నీళ్లు పెట్టేందుకు వెళ్ళగా పాము కాటు, జనగామ జిల్లాలో కరెంట్ షాక్ తో యువ రైతు మృతి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తున్న పరిస్థితి. ఇక చెప్పుర్రి, ఇక తెలంగాణ బిడ్డలారా ఎట్లా చూద్దాం చెప్పుర్రి. బతుకులేమో చిత్రమాయ పాడుబడ్డ, ఇగో గిట్ల అయిపోయింది. రోజు రోజు జీవితాలు ఎట్లున్నాయంటే తెలంగాణలో బతుకులు అన్నీ ఆగమైపోతున్నాయి. వెనకట అవ్వ నేను పోతున్న పట్నానికి ఉత్తరం రాస్తున్నాను ఓ పాట ఉంటుంది, కొడుక రాజాలు అనే పాట, ముద్దుల రాజాలో కొడుక ఉత్తరం రాస్తున్నాను ఉంటాయి కదా, గవ్వే బతుకులు తెలంగాణలో రాబోతున్నాయి. ఆధునిక టెక్నాలజీలో అడుగుపెట్టాం, అద్భుతమైన ప్రగతి ఇక్కడ సాధించబోతున్నాం. నిజానికి తెలంగాణ రాష్ట్రం అనేది పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందింది. అభివృద్ధి చెందిన నాన్ని సర్వనాశనం చేయడానికి మేము సిద్ధమయ్యాం. ఆ దాని పేరే మార్పు మార్పు అంటూ వచ్చిన కాంగ్రెస్ పార్టీ. క్లియర్ కట్గా గింతే సమాధానం. ఇక చూడు, రైతులు ఏ విధంగా దుర్భరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు? ఈ రైతులు పొట్టకచ్చే పంటకు సంబంధించి పూర్తిగా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు? కనీసం నీళ్ళు ఇవ్వలేని ప్రభుత్వం కావచ్చు, కనీసం కరెంటు కూడా అర్ధరాత్రి ఇవ్వడం ద్వారా ఇద్దరు రైతులు కూడా చనిపోయిన దాఖలాలు కనబడుతున్నాయి. ఇంతకంటే దారుణమైన దరిద్రమైన పరిస్థితులు మనం ఎప్పుడైనా చూసామా? 10 ఏళ్ల పాటు రైతు అనే వ్యక్తి ఎక్కడా ఇబ్బంది పడ్డ దాఖలాలు అయితే కనిపించలే. యూరియా విషయంలో కావచ్చు, నీళ్ల విషయంలో కావచ్చు, కరెంటు విషయంలో కావచ్చు, పెట్టుబడి విషయంలో కావచ్చు, రైతు బీమా విషయంలో కావచ్చు, ఎక్కడా కూడా బీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వానికి సంబంధించి ఇబ్బంది పెట్టలే. మరి మార్పుతోనే వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఎందుకో తెలియదు కానీ నేను మొదటి నుండి ఒక అంశాన్ని పదే పదే తెర మీదకి తీసుకొస్తున్నా. అడ్మినిస్ట్రేషన్ లోపం ఉంది, వాళ్లకు పరిపాలన చేయడం రావడం లేదు, దానితో పాటు సమన్వయం లోపించింది, వీళ్ళు ఇష్టానుసారంగా చేస్తున్నారు అంటూ నేను పదే పదే చెప్తున్నా, గదే నిజమవుతున్నది. చూడురి తెలంగాణ బిడ్డలారా, ఈరోజు నీళ్ల కోసం రైతు కటకట అంటున్నాడు, కరెంటు కోసం ఎదురు చూస్తున్నాడు. కరెంటు కోసం అర్ధరాత్రి ఇస్తే బావుల కాడికి పోతే తన మరణాన్ని తానే శాసనంగా రాసుకునే పరిస్థితి వస్తుంది. తెలంగాణలో పరిస్థితులు ఎట్లున్నాయంటే ఇగో గిట్లున్నాయి. ఇక ఇప్పటికైనా ఆలోచిస్తారని తెలంగాణ బిడ్డలను అయితే నేనైతే ఏంది అంటే ఇప్పటికీ కూడా ఆలోచించకపోతే మన పరిస్థితి ఘోరం.